Hello guys, welcome to my channel Mister Naveen Talkies. Bigg Boss season nine చాలామంది అప్లై చేసే ఉంటారు, చాలామందికి తెలిసింది. Because వాళ్ళు ఈసారి ప్రమోషన్స్ డైరెక్ట్గా మన నా నార్మల్ ఆడియన్స్, జనరల్ ఆడియన్స్ అందరికీ షేర్ చేయడం జరిగింది. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఎవరైనా బిగ్ బాస్కి రావచ్చు అన్నట్లుగా. Half of the members celebrities, influencers ఉంటారు, మిగతా వాళ్ళందరూ కామన్ పీపుల్ అని చెప్పి కూడా ఈసారి అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. That that మనకు వెబ్సైట్ కూడా వాళ్ళు పబ్లిక్ ఇచ్చేసారు, అందరికీ అప్లై చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పేసి. ఒక త్రీ మినిట్స్ వీడియో వాళ్ళ గురించిన ఇంట్రడక్షన్, వాళ్ళ సిచ్యువేషన్స్, వాళ్ళ వాళ్ళ గురించి ఇంకా చెప్పుకుంటూ ఒక వీడియో చేసి అప్లోడ్ చేయమని ఆ వెబ్సైట్లో చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ పాటిస్తూ నాకు తెలిసి చాలామంది అప్లై చేసే ఉంటారు. ఆ వీడియోతో పాటు నాకు నేను కూడా అప్లై చేశాను, అందులో నేను కూడా భాగమే. సో అప్లై చేసిన ఎన్ని డేస్కి ఇవాళ నాకు మెయిల్ వచ్చింది, బిగ్ బాస్ సారీ అని చెప్పేసి. సో మెయిల్ అనేది ఇది చూడండి, ఇక్కడ పెడుతున్నా ఈ పైన. సో మెయిల్ అంటే అలా వచ్చిందనమాట, మనకి ఏదో సెలెక్ట్ అవ్వలేదు, సారీ ఫర్ this time అని చెప్పి వచ్చిందనమాట. సో ట్రై చేసినాం, తప్పు లేదు మనది. అది రావడం రాకపోవడం అనేది దైవాధీనం. అండ్ వాళ్ళ సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉందో మరి తెలీదు. అంత అన్ని కోట్ల మంది అప్లై చేసి ఉంటారు, అందులో మనం మన ప్రొఫైల్ చూడాలంటే వాళ్ళకి ఎంత చూసినారో లేదో కూడా తెలియదు, కష్టమే అది కనుక్కోవడం. బట్ మనం అంతవరకు అప్లై చేయడం అన్నది ఒక మంచి విషయమే. చూద్దాం, ఒక ప్రయత్నం ఇక్కడితో మొదలైంది, తర్వాత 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 ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి అనుకుంటున్నా బిగ్ బాస్కి. నెక్స్ట్ సీజన్ కావచ్చు, అన్ని అవతల నెక్స్ట్ సీజన్ కావచ్చు, ఏదో ఒక సీజన్లో ఖచ్చితంగా బిగ్ బాస్కి వెళ్తా అని అనుకుంటున్నా, నమ్మకం అయితే ఉంది. Let's see, చూద్దాం. మరి మీలో ఎంతమంది బిగ్ బాస్కి అప్లై చేశారు? ఎవరికైనా సెలెక్ట్ అయినట్టు, నెక్స్ట్ రౌండ్కి సెలెక్ట్ అయినట్టు మెయిల్ వచ్చిందా, లేదా మీరు కూడా రిజెక్ట్ అయ్యారని చెప్పి మెయిల్ వచ్చిందా? మీకు మీరు అప్లై చేసి ఉంటే ఖచ్చితంగా మీకు కూడా మెయిల్ వచ్చే ఉంటుంది, రిజెక్టెడ్ ఆర్ సెలెక్టెడ్ అని చెప్పేసి ఏదో ఒకటి ఖచ్చితంగా ఒక కన్ఫర్మేషన్ మెయిల్ అయితే వచ్చేస్తుంది, బిగ్ బాస్ టీమ్ త్రూ వచ్చేస్తుంది అనమాట. సో మరి మీరు సెలెక్ట్ అయినా సెలెక్ట్ అవ్వకపోయినా మీరు అప్లై చేశారా లేదా, మీ ప్రయత్నం మొదలైందా లేదా అన్నది ఇక్కడ ఒకసారి కింద నా కామెంట్లో తెలియజేయండి. మీకు ఏమనిపించింది, సెలెక్ట్ అయినా సెలెక్ట్ అయ్యింటే ఏమనిపించింది, సెలెక్ట్ అవ్వని వాళ్ళకి ఏమనిపించింది, సో నాకు చెప్పండి. నేనైతే ఫస్ట్ మెయిల్ రాగానే అబ్బా అని ఎక్సైట్ అయిపోయినా, బిగ్ బాస్ నుంచి ఏదో మెయిల్ వచ్చింది చూద్దామని చెప్పి పొరపాటున ఏమైనా సెలెక్ట్ అయిపోయానేమో అనుకున్నా. నాకు తెలుసు ninety nine percent nine nine point nine percent chances చాలా తక్కువ. ఎందుకంటే కొన్ని కోట్ల మందిలో మన ప్రొఫైల్ చూడాలంటే, మన ప్రొఫైల్ సెలెక్ట్ అవ్వాలంటే చాలా లక్ ఉండాలి. కొంచెం చిన్న చిన్న లక్ కూడా కాదు, చాలా లక్ ఉండాలి, చాలా పెద్ద లక్ ఉండాలి. మరి మనకు అంత లక్ అయితే కలిసి రాదు, అంత ఈజీగా అయితే రాదు. కష్టపడకుండా ఏదైతే మాక్సిమం రాదు కాబట్టి అంత అప్లై చేసినా కూడా నాకైతే నమ్మకం లేదు, లేకుండే ఏదో ట్రై చేసిన అంతే. సో మరి మీరు మీలో ఎంతమంది అప్లై చేశారు, మీకేం వచ్చినాయి మెయిల్స్, సెలెక్టెడా రిజెక్టెడా, కింద కామెంట్లో చెప్పేసేయండి.